హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనము ఏ విధంగా ఆలోచిస్తే మంచి పరిష్కారం దొరుకుతుందో తెలుసుకుందాం. మంచి వాళ్ళతో స్నేహం అనేది సుగంధ పరిమళ ద్రవ్యాల దుకాణం లాంటిది. ఆ దుకాణం వద్దకు వెళితే చాలు, మనం కొన్నా కొనకపోయినా సువాసన అంటుకునే తీరుతుంది. ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఆవేశపడకుండా కాస్త మౌనం వహించి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మౌనంలోనే దేవుని మనము దర్శించవచ్చు. ఆ మౌనంలోనే మనలోని దైవత్వం మేలుకుంటుంది. అది మనలో ప్రేమ భావనను కలిగిస్తుంది. ఆ ప్రేమ భావనతో మనము ఆలోచిస్తే తప్పకుండా ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. నిరాశలో ఆశ ఉంది, ఓటమిలో ఓరిమి ఉంది, నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంది. నిదానంగా ఆలోచిస్తే అన్నింటిలో ఒక అద్భుతమైన సమాధానం దాగుంది. కాబట్టి మనం ఏ విషయాన్నైనా మౌనంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సబ్స్క్రైబ్. Thank you.